ఆంధ్రప్రదేశ్లో హోంగార్డ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో సిఐడి వారు రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మనకు హోంగార్డ్ పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. మే 15 వరకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో సిఐడి విభాగంలో మొత్తంగా 28 హోంగార్డ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు మే 1వ తేదీ నుండి 15వ తేదీలోగా దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో వీటికి సంబంధించి వివరాలను సిఐడి విభాగాధిపతి రవిశంకర్ అయ్యన్నార్ చెప్పారు. Director General of Police, Crime Investigation Department, Andhra Pradesh, AP Police Headquarters, Mangalagiri 522503 చిరునామాకు నేరుగా కానీ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ దరఖాస్తు అయితే పంపవచ్చని చెప్పి ఇక్కడ సూచించడం జరిగింది. సో ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నంబర్ ఇచ్చారు, నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో మనకు అర్హతలు చూసుకుంటే వీటికి సంబంధించి ఖచ్చితంగా ఏపీకి చెందిన వారైతే అయి ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులు మాత్రమే ఈ పోస్టులకు సంబంధించి ఎలిజిబుల్ అండి. సో ఏజ్ చూసుకుంటే 18 to 50, 2025 మే 1 నాటికి అభ్యర్థులకు ఖచ్చితంగా 18 నుండి 50 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. పురుషులు చూసుకుంటే 160 సెంటీమీటర్లు, మహిళలు 150 సెంటీమీటర్లు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఎస్టీ మహిళా అభ్యర్థులకైతే 5 సెంటీమీటర్లు మినహాయింపు అయితే ఉంటుంది. కనీస విద్యా అర్హత చూసుకుంటే ఇంటర్మీడియట్ అండి. ఇంటర్మీడియట్ కానీ BTech, MCA, BCA, BSc computer science చదివిన వారికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో హోంగార్డ్ పోస్టులకైతే 10th అర్హత ఉంటే సరిపోయేది. బట్ ఇది సిఐడి విభాగంలో కాబట్టి మనకు inter, BTech, MCA, BCA, BSc computers అని చెప్పి మనకు అర్హతలు అయితే మెన్షన్ చేశారు. సో కంప్యూటర్ వర్క్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు ఖచ్చితంగా ఇక్కడ మనకు కంప్యూటర్కి సంబంధించిన courses BA, BSc, BTech, MCA ఇలాంటి కోర్సెస్ని అయితే అడుగుతున్నారండి. సో ఎక్కువగా మనకు ఇక్కడ కంప్యూటర్ నైపుణ్యాలు, డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ధృవపత్రాలు పరిశీలనలతో పాటు శారీరక కొలతలు పరీక్ష, computer typing, driving licence, driving నైపుణ్యాలపై పరీక్ష అయితే ఉంటుందని చెప్పి వెల్లడించడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి ఎంపిక అయితే సో మనకు రూల్స్ ప్రకారం హోంగార్డ్కి అయితే డైలీ 710 రూపీస్ ప్రకారం మనకు డ్యూటీ అలవెన్స్ అయితే చెల్లిస్తారు. దాని ప్రకారమే శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. మీరు డ్యూటీకి వెళ్తే 710 రూపీస్ ఆ రోజు మీకు క్రెడిట్ అయితే అయినట్టు. సో ఆ విధంగా శాలరీ అయితే మంత్లీ పే చేయడం అయితే జరుగుతుందండి. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. చాలామంది హోంగార్డ్ ఉద్యోగాల కోసం అయితే చూస్తుంటారు. అది కూడా సిఐడి విభాగంలో మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైతే చిరునామా ఉందో ఆ చిరునామాకు డైరెక్ట్గా కానీ లేదంటే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ అప్లికేషన్ అయితే పంపించవచ్చు. మీ డాక్యుమెంట్స్ అన్ని పంపించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, కానీ మనకు స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. దాని తర్వాత హైట్ అయితే చెక్ చేస్తారండి. ఇది detail information. Thank you for watching. డీటెయిల్డ్గా మనకు ఏదైనా నోటిఫికేషన్ వెబ్సైట్లో పెడితే అది కూడా అప్డేట్ అయితే ఇస్తాను. Thank you.